నియోజకవర్గం ఒకటి కానీ రెండు జిల్లాల పరిధి. దాంతో అక్కడి ప్రజల కష్టాలు మామూలుగా లేవట. పనితీరుతో ప్రజల్ని మెప్పించిన అక్కడి ఎమ్మెల్యేకు సవాలుగానే ఉందట ఈ వ్యవహారం. రెండు జిల్లాల అధికారులతో సమన్వయం అక్కడి ప్రజాప్రతినిధికి తలపోటుగా మారిందా? ఇంతకీ ఎవరా ఎమ్మెల్యే? విచిత్రమైన సమస్యని ఎదుర్కొంటున్న ఆ నియోజకవర్గం ఏది?
venkatagiriలో 4 సార్లు ఎన్నికల బరిలో నిలిచి 3 సార్లు గెలిచారు kurugondla ramakrishna. 2009 ఎన్నికల్లో మాజీ ముఖ్యమంత్రి సతీమణి నేదురుమల్లి రాజ్యలక్ష్మిపై గెలుపుతో తొలిసారి శాసనసభలో అడుగుపెట్టారు కురుగొండ్ల. మొదట్నుంచి తనకు అండగా నిలిచిన venkatagiri నియోజకవర్గ అభివృద్ధికి ఆయన కృషి చేశారు. రైతులకు సాగునీటి ఇబ్బందులు లేకుండా కాలువల మరమ్మతులు, ఇరిగేషన్ ప్రాజెక్టులు చేపట్టి అప్పట్లోనే తనదైన ముద్ర వేయగలిగారు kurugondla ramakrishna. అభివృద్ధి కార్యక్రమాలతో ప్రజలకు చేరువైన కురుగొండ్ల 2014లో రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచారు. 2019 ఎన్నికలలో వైసీపీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. ప్రతిపక్షంలో బలంగా పోరాడుతూ ఎన్నో కేసులు ఎదుర్కొన్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో కేసులకు బెదరకుండా ప్రజల పక్షాన పోరాడిన kurugondla ramakrishna 2024 ఎన్నికల సమయానికి ప్రత్యేక వ్యూహంతో బరిలోకి దిగారు. అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడంతో పాటు వైసీపీ హయాంలో సైదాపురంలో జరిగిన అవినీతి అక్రమాలన్నీ వెలికి తీస్తానన్న ఎజెండాతో ఎన్నికల ప్రచారాన్ని సాగించారు. ప్రత్యర్థి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డిపై మంచి మెజారిటీతో గెలిచారు. ప్రభుత్వం అధికారంలోకి రావడంతో మొదటి వారంలోనే సైదాపురం అక్రమాలపై ప్రత్యేక విచారణకు పట్టుబట్టి అక్రమార్కులపై చర్యలు తీసుకునేలా చేయడంలో కురుగొండ్ల సక్సెస్ అయ్యారు. ఇక ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు, గతంలో నిలిచిపోయిన అభివృద్ధి పనుల విషయంలోనే venkatagiri ఎమ్మెల్యేకు కొత్త సమస్య ఎదురవుతోందట. వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన జిల్లాల పునర్విభజనతో venkatagiri నియోజకవర్గం 2 జిల్లాల పరిధిలోకి వెళ్ళింది. దీంతో సమన్వయం ఎమ్మెల్యేకు పెద్ద సమస్యగా మారింది. venkatagiri నియోజకవర్గంలోని 3 మండలాలు నెల్లూరు జిల్లాలో ఉంటే మరో 3 మండలాలు తిరుపతి జిల్లాలో ఉన్నాయి. దీంతో venkatagiriలో అభివృద్ధి పనులను చేపట్టాలంటే 2 జిల్లాల అధికారులతో సమన్వయం తప్పనిసరైంది. 2 జిల్లాల అధికారులతో సమస్యలు తీరక ప్రజలు అవస్థలు పడుతుంటే ఈ వ్యవహారం venkatagiri mla కూడా తలనొప్పిగా మారిందట. ఒక నియోజకవర్గం 2 జిల్లాల్లో ఉండడంతో కోఆర్డినేషన్ కష్టమైపోతోందంటున్నారు. గతంలో అభివృద్ధితో venkatagiri ప్రజలను మెప్పించిన కురుగొండ్ల 2 జిల్లాల సవాల్ని ఎలా ఎదుర్కొంటారో, సమస్యలను ఎలా అధిగమిస్తారో చూడాలి.